Hello friends, hi అండి. Welcome back to our channel Anitha Style అండి. ఈరోజు వచ్చేసి నేను మీకు కలంకారీలోనే ఇవి 2XLలోనే నార్మల్ నైటీస్ అండి. మనకి ఫ్రంట్ వచ్చేసి ఇలా ఫ్రిల్స్ వస్తాయండి. ఇలా చెస్ట్ దగ్గర ఇలా ఫ్రిల్ వచ్చేస్తుందండి. చెస్ట్ లూజ్ అయితే మనకి 50 ఉంటుందండి, లెంత్ 60 ఉంటుంది. ప్రైస్ వచ్చేసి 700 ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. ఇందులో చాలా కలర్స్ ఉన్నాయి, కలర్స్ అన్ని చూపిస్తానండి. ఈ చూపించిన కలర్స్ అన్ని కూడా మీరు స్క్రీన్ షాట్ తీసుకొని మన స్క్రీన్ మీద ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. ఏమేమి కలర్స్ ఉన్నాయో అన్నీ చూపిస్తున్నానండి. 2XL అండి. ప్రైస్ వచ్చేసి జస్ట్ 700 ఫ్రీ షిప్పింగ్ అండి. ప్యూర్ కాటన్. కలంకారీ అంటే ఏంటని కొంతమంది అడుగుతున్నారు. కలంకారీ అంటే ప్యూర్ కాటన్ అండి. కాటన్లోనే వచ్చేస్తుంది ఫ్యాబ్రిక్ మొత్తం మీకు. చెస్ట్ లూజ్ 50 అండి, లెంత్ అయితే 60 ఉంటుంది. లెంత్ అంటే చాలా ఎక్కువగా వస్తుందండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. ప్రైస్ 700 free shipping. ఇది కూడా 2XLలోనేనండి. 2XL colour చూడండి, చాలా బాగుంది. 2XLలోనే కలంకారీలో నైటీ అనమాట మీకు 700 ప్రైస్. నెక్స్ట్ అండి, ఇది కూడా కలంకారీలోనే 2XL అండి. చెస్ట్ లూజ్ 50 అండి, లెంత్ 60 అండి. ప్రైస్ వచ్చేసి 700 అండి. డైలీ కూడా మన ఛానల్లో 8 o'clockకి లైవ్ ఉంటుందండి. లైవ్లో కూడా జాయిన్ అవ్వండి. మీరు అన్నీ కూడా మన దగ్గర అన్నీ కూడా కాటన్లోనే నైటీస్ ఉంటాయండి. ఫ్రాక్ మోడల్ నైటీస్ ఉంటాయి, ఇంకా చాలా నైటీస్ ఉంటాయండి. Kalamkari, Pochampally, Jyothi cotton, normal nighties ఇవన్నీ ఉంటాయండి. మన ఛానల్లో కూడా చాలా వీడియోస్ కూడా ఉన్నాయండి, షార్ట్ వీడియోస్ కూడా ఉన్నాయి. ఇది కూడా మీకు 2XLలోనే అండి. చెస్ట్ లూజ్ 50, లెంత్ అయితే 60 అండి. Price 700 free shipping, pure cotton కలంకారీలోనే. Next అండి, ఇది కూడా 2XLలోనే, 2XLలోనే కలంకారీ అండి. చెస్ట్ లూజ్ 50, లెంత్ 60 అండి. ప్రైస్ వచ్చేసి 700 ఫ్రీ షిప్పింగ్. ఇప్పుడు నేను చూపించే దాంట్లో మీకు ఏ కలర్ నచ్చినా కూడా స్క్రీన్ మీద ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి మ్యామ్. మన ఛానల్లో లైవ్ కూడా డైలీ 8 o'clockకి లైవ్ వస్తుందండి. మీరు లైవ్లో కూడా జాయిన్ అయితే ఇంకా ఎక్కువ కలర్స్ కలెక్షన్స్ అనేటివి చూడొచ్చండి. నెక్స్ట్ అండి, ఇది కూడా 2XLలోనే. చెస్ట్ లూజ్ 50 అండి, లెంత్ 60 అండి. ప్రైస్ వచ్చేసి 700 ఫ్రీ షిప్పింగ్. ఇది కూడా 2XLలోనేనండి. జ్యోతి కాటన్లోనే 2XLలోనే మీకు చెస్ట్ లూజ్ 50, లెంత్ 60 అండి. ఇప్పుడు నేను చూపించిన కలర్స్లో మీకు ఏ కలర్ నచ్చినా కూడా స్క్రీన్ మీద ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. మన ఛానల్లో రెగ్యులర్గా లైవ్ కూడా ఉంటుందండి. నైట్ 8 PMకి లైవ్ ఉంటుంది. లైవ్లో కూడా జాయిన్ అవ్వండి. Thank you అండి. Thank you for watching అండి. Have a nice day అండి. బాయ్.